Hi all of you, welcome to our collections Vaaraahi Collections. Today ఈ వీడియోలో మీకు చూపించాలి అనుకుంటున్న ఐటమ్ వచ్చేపాటికి cotton sarees అండ్ వీటిలో వేరియేషన్స్ ఉన్నాయి. Pure Cotton, అలాగే మల్మల్ కాటన్, అలాగే మంగళగిరి కాటన్ ఇలా రావటం జరిగింది. వీటిలన్నిటిని మీకు చూపిస్తాను విత్ ప్రైస్తో. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూడటం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అంతకన్నా ముందు లాస్ట్ టైం నేను ఒక కాంటెస్ట్, చిన్న కాంటెస్ట్ లాగా పెట్టడం జరిగింది. అమౌంట్ ఎంతో కరెక్ట్గా చెప్పండి డోలా sarees అని చెప్పేసి చాలామంది మెసేజ్ చేశారు. నియర్లీ ఉన్న వాళ్ళు లో ఫస్ట్ చేసిన వాళ్ళు శ్రీదేవి గారు అని చెప్పేసి. Thanks for supporting అండి. తనకి నేను శారీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వటం జరిగింది విత్ ఫ్రీ షిప్పింగ్తో. యాక్చువల్లీ శారీ ప్రైస్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ. యా, ఈ వీడియోలోకి వెళ్దాము. ఇవి cotton sarees ఇలా రావటం జరిగింది. కొన్ని బ్లౌజ్ పీస్ వచ్చే వచ్చేపాటికి విడిగా కలంకారీ ప్రింట్స్ ఇవ్వటం జరిగింది. వీటికి చిన్న టాసిల్స్ ఇవ్వటం జరిగింది. వీటి ప్రైస్ వచ్చేపాటికి three fifty rupees plus shipping. ఇవి three fifty rupees plus shipping. వీటి పిక్ అనేది ఇవ్వలేదు, సో నేను మీకు చూపించలేకపోతున్నాను. తెలిసిందే కదా cotton sarees ఎలా ఉంటాయి అన్నది. I mean చిన్న డిజైన్, చిన్న బార్డర్ వచ్చింది, ఆపోజిట్స్ రావటం జరిగింది. ఇలా సింపుల్గా ఉన్నాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. దీనికి కూడా అగైన్ కలంకారీ ప్రింట్స్ ఇవ్వటం జరిగింది. దీనికి అయితే పిక్ ఉన్నది, ఇది ఇంకా క్లియర్గా కనబడుతుంది. ఇవన్నీ కూడా three fifty rupees plus shipping, మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్. అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అండ్ మీకు వీటికి వచ్చిన బ్లౌజ్ పీసెస్ కూడా ఆపోజిట్ రావటం వచ్చింది, కొన్ని సెల్ఫ్ రావటం జరిగింది. అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి చూడండి. ఇది కంప్లీట్ ఆపోజిట్ ఇచ్చారు. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. దీని కంప్లీట్ ఆపోజిట్ ఇవ్వటం జరిగింది, మీకు సీక్వెల్ లాగా కాకుండా చాలా బాగుంది చూడండి. ఇవి అన్నీ కూడా మీకు three fifty rupees plus shipping charge అనేది ఉంటుంది. టూ sarees బుక్ చేసుకున్న వాళ్ళకి ఇవాళ ఐటెంలో ఏ sarees అయినా సరే టూ sarees ఒకే అడ్రస్కి అయితే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది, అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేపాటికి మల్మల్ కాటన్ అండి, ప్యూర్ malmul cotton. ఇవన్నీ కూడా ఇవి వచ్చేపాటికి six hundred plus shipping charge అనేది ఉన్నది. చాలా మెత్తగా ఉండి మీకు చిన్న కడి బోర్డర్ ఇవ్వటం జరిగింది శారీ అంతా. అలాగే పిక్ చూడండి, పిక్లో ఉన్నట్టుగా మీకు శారీ రావటం జరుగుతుంది. వీటిలో అన్నీ కూడా ఫ్రెష్ సరుకండి, ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. అలాగే మిస్ప్రింట్స్ అలాంటివి ఏమీ లేవు. సో మీరు చాలా నీట్గా ఉంటాయి. వచ్చేది సమ్మర్ కాబట్టి, ఆల్రెడీ వచ్చేసింది సమ్మర్ కాబట్టి చాలా కంఫర్ట్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇవన్నీ కూడా ముల్ముల్ కాటన్. ఫస్ట్ చూపించిన sarees వచ్చేపాటికి cotton sarees, ఇవి ముల్ముల్ కాటన్. వీటిలన్నిటికీ కూడా బ్లౌజ్ పీస్ అనేది ఉన్నది.
శారీ ఫుల్గా చూడండి, పిక్లో మీకు ఉన్నది కాబట్టి ఫుల్గా చూడండి. బ్లాక్ కలర్ శారీ సేమ్ ఇదే మీకు మొన్న లాస్ట్ టైం డోలా sarees కూడా సేమ్ డిజైన్ వచ్చింది చూడండి, బాగున్నది. వీటి ప్రైస్ అన్నీ కూడా ఆరు వందలు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉన్నది. అలాగే ఇవి ఈ టైప్ sarees త్రీ, ఇవి just three fifty rupees plus shipping charge అండి. ఇవి అన్నీ కూడా విత్ బ్లౌజు, ఇవి Pure Cotton. ఇవి three fifty rupees plus shipping charge అనేది ఉన్నది. ముల్ముల్ కాటన్లో అదర్ కలెక్షన్ వచ్చేపాటికి ప్యారెట్స్, కలంకారీ ప్రింట్స్ అవి రావటం జరిగింది. వీటి కౌంట్ చాలా తక్కువ ఉండటం వల్ల మీకు చాలా మెత్తగా ఉన్నాయండి. అన్నీ కూడా ప్యూర్ ముల్ముల్ కాటన్, అన్నీ కూడా విత్ బ్లౌజ్ అనేది అవైలబిలిటీ ఉన్నది. కింద మీకు చూడండి ఎలిఫెంట్ డిజైన్ ఇవ్వటం జరిగింది. పైన వచ్చేపాటికి బార్డ్స్ ఇవ్వటం జరిగింది. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. విత్ బ్లౌజ్తో వచ్చినాయి మీకు. ఇవి five hundred plus shipping charge అనేది ఉన్నది. ఈ sarees అన్నీ కూడా five hundred rupees plus shipping charge. మంచి గ్రీన్ కలర్కి పికాక్స్ అండ్ ఆరీ డిజైన్స్ రావటం జరిగింది. గ్రీన్ అండ్ క్రీమ్ కాంబినేషన్తో రావటం జరిగింది. శారీ అంతా కూడా చాలా నీట్గా ఉన్నాయి. అలాగే చాలా మెత్తగా కూడా ఉన్నాయి. అది రామా గ్రీన్ అండి. ఇది మెంతి గ్రీన్కి మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ రావటం జరిగింది. ఇక్కడ హార్స్ డిజైన్స్ వస్తు వచ్చినాయి విత్ ఫ్లవర్ డిజైన్స్. ఇక్కడ వచ్చేపాటికి హార్ట్స్ వచ్చినాయి. అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అగైన్ ఇవి ప్యారెట్స్, సారీ పికాక్స్ వచ్చినాయి డిజైన్. ఇక్కడ పికాక్స్, ఇక్కడ మీకు ప్యారెట్ డిజైన్ రావటం జరిగింది. మంచి ఎల్లో కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్తో రావటం జరిగింది. ఈ sarees వచ్చేపాటికి five hundred rupees plus shipping charge అనేది ఉన్నది. ఎవ్రీ టూ sarees కి free shipping maintained. Again mulmul cotton ఇవి కూడా మీకు ఆల్మోస్ట్ ఎక్కువ ముల్ముల్ కాటన్ అనేది మల్మల్ కాటన్ అనేది ఇవ్వటం చూపిస్తున్నాం మీకు. మల్మల్ కాటన్లో ఇవి వచ్చేపాటికి బాతిక్ ప్రింట్స్ వచ్చినాయి. ఇవి ఆల్ టైమ్ డిజైన్స్లో బాతిక్ ప్రింట్ అనేది ఎప్పుడు కూడా మనకు ఉంటుంది. అలాగే కొన్ని కలర్స్ వచ్చేపాటికి దాంట్లో one of the colour light గ్రీనిష్కి pink colour combination. వీటి ప్రైస్ వచ్చేపాటికి six hundred rupees plus shipping charge. వీటి ప్రైస్ వచ్చేపాటికి ఆరు వందలు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉండటం జరిగింది. ప్యూర్ చాలా మెత్తగా ఉన్నాయి ఇవన్నీ కూడా. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఇవి.
పళ్ళు పళ్ళు ఉంటుంది, అట్ the same time మీకు విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు చూపించే అన్ని విత్ బ్లౌజ్ కాంబినేషన్తోనే చూపించడం జరుగుతుంది. ఇది మంచి ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ రావటం జరిగింది. బాతిక్ ప్రింట్స్ రిపీటెడ్ కలర్స్లో ఇవి మీకు తెలిసిందే కదా, మల్మల్ కాటన్ అండ్ బాతిక్ ప్రింట్స్లో ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి రీసెంట్లీ మనకి ఎప్పుడూ కూడా కంటిన్యూ అవుతానే ఉంటాయి. ఇట్లా ప్రైస్ వచ్చేపాటికి six hundred rupees plus shipping charge. అలాగే వైట్ కాంబినేషన్ జస్ట్ టూ మాత్రమే ఉన్నాయి. వీటి ఛార్జ్ వచ్చేపాటికి five hundred rupees plus shipping charge. మీకు వచ్చేపాటికి బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా కూడా పిక్లో చూపించినట్టు ఈ డిజైన్ అనేది రావటం జరుగుతుంది. వైట్కి బ్లూ కాంబినేషన్ అండ్ వైట్కి మంచి గంధం కలర్ కాంబినేషన్తో రావటం జరిగింది ఈ శారీ అంతా కూడా. వీటి ప్రైస్ వచ్చేపాటికి five hundred rupees plus shipping charge. And again malmul cotton, వీటి ప్రైస్ వచ్చేపాటికి five hundred rupees plus shipping charge. మీకు పిక్లో ఎలా అయితే ఉన్నదో శారీ అంతా కూడా అలాగే ఉంటుంది. అలాగే ఇది అంతా కూడా రంగోలీ డిజైన్తో చేయబడ్డ saree design, మొత్తం ప్రింట్ అంతా రంగోలీ ప్రింట్స్ వచ్చినాయి. చిన్న బోర్డర్ రావటం జరిగింది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉన్నది దీంట్లో ఉన్నది చూడండి. వీటి ప్రైస్ వచ్చేపాటికి ఆల్రెడీ చెప్పాను కదా, five hundred plus shipping charge అనేది ఉన్నది. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. బ్లౌజ్ అనేది దీంట్లో మీకు ఇక్కడ చూపించినట్టు రావటం జరుగుతుంది, తెలిసిందే కదా. రెడ్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఇది రావటం జరిగింది. అండ్ ప్రింట్ కూడా చాలా బాగున్నది, విత్ ప్యారెట్స్ ప్యారెట్ డిజైన్ రావటం జరిగింది. ఇవి మనకి పోచంపల్లి డిజైన్స్ వస్తాయి కదా, పోచంపల్లి డిజైన్తో ఈ శారీ రావటం జరిగింది. మొత్తం అంతా కూడా కలర్ కాంబినేషన్ ఇలాగా అండ్ బ్లౌజ్ ఇది. వీటిలన్నీ ఛార్జ్ కూడా వీటి ప్రైస్ వచ్చేపాటికి five hundred rupees plus shipping charge ఈ చూపించిన ఐటెం వరకు. అండ్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకోండి మేడం, అందరికీ చెప్తున్నాను. అలాగే వేరే కాటన్ వచ్చేపాటికి ఇది కూడా pure cotton, not Malmul cotton. ఇవి ప్రైస్ వచ్చేపాటికి శారీ అంతా కూడా ఎలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేపాటికి నాలుగు వందలు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉన్నది.
ఈ కలర్ చూడండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్కి రోజెస్ డిజైన్స్ ఇవ్వటం జరిగింది. చాలా నీట్గా ఉన్నది. అవన్నీ కూడా బ్లౌజెస్తో ఉన్నాయి. ప్రైస్ వచ్చేపాటికి four hundred rupees plus shipping charge. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి వాట్సాప్ చేయండి. రెడ్ కలర్ కాంబినేషన్ రావడం జరిగింది. ఇవి అన్నీ కూడా four hundred rupees plus shipping charge. Again ఇవి వచ్చేపాటికి మల్మల్ కాటన్ అండి. ఇవి ఇప్పుడు నేను మీకు చూపించేవి మల్మల్ కాటన్. వీటి ప్రైస్ వచ్చేపాటికి six hundred rupees plus shipping charge. దీనికి కూడా మీకు బ్లౌజ్ అనేది అవైలబిలిటీ ఉన్నది. అన్నీ కూడా విత్ బ్లౌజ్తో ఉన్నాయే చూపిస్తున్నాను. ఇది మల్మల్ కాటన్, మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. హ్యాండిల్ చేయటం కూడా చాలా, కాటన్కి మల్మల్ కాటన్కి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే అది కంప్లీట్ గంజి పెట్టి ఎక్కువ స్టిఫ్నెస్ వస్తుంది. ఇది అంత స్టిఫ్గా ఉండదు, మనకి జార్జెటీ టైప్ మెత్తగా ఉంటాయి. మీకు నచ్చింది మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి అన్నీ కూడా మీకు six hundred rupees plus shipping charge అనేది ఉన్నది. అలాగే వేరే కలెక్షన్ వచ్చేపాటికి అగైన్ మల్మల్ కాటన్ అండి. కొన్ని Pure Cotton చూపిస్తున్నాను, కొన్ని మల్మల్ కాటన్ చూపిస్తున్నాను, అది మెన్షన్ చేసుకోండి. ఇవి వచ్చేపాటికి six fifty rupees plus shipping charge అనేది ఉన్నది. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. వీటికి కొంచెం ఇవన్నీ కూడా ఈ మల్మల్ కాటన్కి ఇప్పుడు చూపిస్తున్న వాటికి వచ్చేపాటికి కంప్లీట్ బ్లాక్ ప్రింట్స్ డిజైన్ ఇవ్వటం జరిగిందండి. ఇవన్నీ కూడా మీకు బ్లాక్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్, కొన్ని మీకు ఇక్కత్ డిజైన్స్ వచ్చినాయి, కొన్ని మామూలు ప్రింట్స్ వచ్చినాయి. ఇవి వచ్చేపాటికి బ్లాక్ ప్రింట్స్, ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ మీకు six fifty rupees plus shipping charge అనేది ఉన్నది. అలాగే ఈ టూ sarees వచ్చేపాటికి జస్ట్ మనకి ప్యూర్ టస్సర్ మంగళగిరి కాటన్ అండి. దీని ప్రైస్ వచ్చేపాటికి eight hundred rupees plus shipping charge. దీనికి మొత్తం అంతా శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. జస్ట్ బోర్డర్ వచ్చేపాటికి మనకి కడీ బోర్డర్ ఇవ్వటం జరిగింది. దీనికి కూడా విత్ బ్లౌజ్ అనేది ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. అలాగే పళ్ళు వచ్చేపాటికి స్ట్రైప్స్ వస్తాయి, జస్ట్ ఫోర్ స్ట్రైప్స్ వస్తాయి అంతే. దీని ప్రైస్ వచ్చేపాటికి eight hundred rupees plus shipping charge. ఇది వచ్చేపాటికి ఉప్పాడ కాటన్, జస్ట్ ఇది కూడా మనకి seven hundred rupees free shipping. ఇది malmul cotton, just single piece ఉండడం వచ్చింది. ఇది six hundred rupees plus shipping charge. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి చేయండి. Thanks for watching.